శ్రీ మాత్రే నమః. సాధారణంగా మనం ఎన్నో వ్రతాలు, పూజలు చేస్తుంటాం. కానీ మనల్ని భరించే భూదేవి కథను ఒక్కసారైనా విన్నారా? ఈ కథ వినకపోతే చనిపోయిన తరువాత స్వర్గంలో కూడా నిలబడ్డానికి చోటు దొరకదట. మరి ఆ కథ ఏమిటో, అది వింటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
పూర్వం సృష్టి ప్రారంభంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని చాపలా చుట్టి సముద్ర గర్భంలో దాచేశాడు. అప్పుడు లోకాలన్నీ చీకటిమయమయ్యాయి. జీవరాశికి నిలువ నీడ లేకుండా పోయింది. అప్పుడు దేవతలంతా మహావిష్ణువుని ప్రార్థించగా ఆయన వరాహ రూపం ధరించి సముద్రంలోకి వెళ్లి ఆ రాక్షసుడిని సంహరించి భూదేవిని తన కోరల మీద నిలబెట్టి పైకి తీసుకొచ్చాడు. ఆ సమయంలో భూదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా అన్నది: స్వామి, మీరు నన్ను రక్షించారు, ధన్యురాలిని. కాని మానవులు నాపై నివసిస్తూ నన్ను తవ్వుతూ కలుషితం చేస్తూ ఉంటారు కదా, నా బాధను ఎవరు తీరుస్తారు? నన్ను పూజించే వారికి మీరు ఎలాంటి ఫలితాన్నిస్తారు? అప్పుడు విష్ణుమూర్తి భూదేవికి ఇలా వరమిచ్చాడు: దేవి, నువ్వు సహనానికి మారుపేరువు. నిన్ను తల్లిగా భావించి ఎవరైతే భక్తితో పూజిస్తారో, ఎవరైతే నీ కథను వింటారో వారికి ఈ లోకంలో సొంత ఇల్లు, స్థలం, ధనధాన్యాలు లభిస్తాయి. ముఖ్యంగా భూమి దానం చేసినంత పుణ్యం ఈ కథ విన్న వారికి దక్కుతుంది. అంత్యకాలంలో వారికి యమలోకంలో చోటు దొరుకుతుంది. నరక బాధలు ఉండవు. పూర్వం ఒక గ్రామంలో ఒక వృద్ధురాలు ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, కోడళ్ళు. ఆ అవ్వకు దానగుణం చాలా ఎక్కువ. తన దగ్గర ఏమీ లేకపోయినా ఇంటికి ఎవరు వచ్చినా ఏదో ఒకటి దానం చేసేది. ఆమె గుణాన్ని చూసి పెద్ద కోడలు ఎంతో సంతోషించేది. కానీ మిగిలిన ముగ్గురు కోడళ్ళు మాత్రం అత్తగారిని తిట్టుకునేవారు. ఒకరోజు నారదుడు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, భూలోకంలో ఒక అవ్వ నీకంటే ఎక్కువ దానాలు చేస్తోంది అని చెప్తాడు. అది నిజమో కాదో తెలుసుకోవాలని యమధర్మరాజు ఒక పేదవాడి రూపంలో ఆ అవ్వ ఇంటికి వస్తాడు. అది అర్ధరాత్రి సమయం. అమ్మా, చలి వేస్తోంది, కప్పుకోవడానికి ఏదైనా వస్త్రం ఉంటే ఇవ్వండి అని అడుగుతాడు. అవ్వ తన దగ్గర ఉన్న పాత కంబలిని ఆ పేదవాడికి దానం చేస్తుంది. ఆమె త్యాగానికి యముడు ఆశ్చర్యపోతాడు. కొన్నాళ్ల తర్వాత అవ్వ చనిపోతుంది. యమలోకానికి చేరుకుంటుంది. కానీ అక్కడ విచిత్రం జరుగుతుంది. ఆమె ఎన్ని దానాలు చేసినా యమలోకంలో నిలబడటానికి ఆమెకు కనీసం పాదం మోపేంత భూమి కూడా దొరకదు. చుట్టూ నీళ్లే ఉంటాయి. అప్పుడు యమధర్మరాజు ఇలా అంటాడు: అమ్మా, నువ్వు భూలోకంలో ఎన్నో దానాలు చేశావు, కానీ భూదేవి కథను మాత్రం వినలేదు. అందుకే నీకు ఇక్కడ చోటు దొరకడం లేదు. యమధర్మరాజు ఆ అవ్వకు ఒక అవకాశం ఇస్తాడు. 7 రోజులు గడువు ఇచ్చి మళ్లీ భూమిపైకి పంపిస్తాడు. శ్మశానంలో చితి మీద ఉండగా అవ్వ బ్రతికి లేస్తుంది. అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు అవ్వ తనకు జరిగిన విషయం చెప్పి ఒక బ్రాహ్మణుడిని పిలిపించి 6 రోజుల పాటు భక్తితో భూదేవి కథ వింటుంది. 7వ రోజున రావి చెట్టుకు పూజ చేసి భూదేవిని వేడుకుంటుంది. అవ్వ చనిపోయిన తర్వాత ఆ భూదేవి అనుగ్రహం వల్ల ఆమె ఇల్లంతా ధనధాన్యాలతో, బంగారంతో నిండిపోతుంది. అత్తగారిని గౌరవించిన పెద్ద కోడలికి ఎక్కువ ఆస్తి దక్కుతుంది. అవ్వను హేళన చేసిన చిన్న కోడళ్ళకి ఏమీ దక్కదు. చివరికి అవ్వ పుణ్యఫలం వల్ల స్వర్గానికి చేరుకుంటుంది. చూశారు కదా భూదేవి కథలో ఎంత శక్తి ఉందో. ఈ కథను ఎవరైతే భక్తితో వింటారో వారికి ఈ జన్మలో సొంత ఇల్లు, భూములు కొనే భాగ్యం కలుగుతుంది. మీరు కూడా ఈ కథను ఇతరులకు షేర్ చేసి ఆ భూదేవి అనుగ్రహం పొందండి. ధన్యవాదములు.